అందరికీ నమస్కారాలండి. మనము గత నాలుగు ఐదు సెషన్లలో మనం మాట్లాడుకున్నది ఏంటంటే, ఈ ఆర్యులు అనేటువంటి దోపిడీ దొంగల ముఠాలు, తీవ్రవాదుల ఉగ్రవాదుల ముఠాలు సిరియా మరియు ఈజిప్టు మరియు టర్కీ వేరే వేరే దేశాల నుంచి, మధ్యాసియా నుంచి భారతదేశం మీదకి పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో ఒక్కసారి దండులుగా వచ్చి అక్కడ భారతదేశంలో శాంతి కాముకులై చాలా బాగా ఉన్నటువంటి నగరాల్లో నివసిస్తూ వ్యవసాయం చేసుకుంటూ పశు సంపద ఉన్నటువంటి వాళ్ళను మూకుమ్మడిగా అందరినీ, సిటీలో ఉన్న వాళ్ళందరినీ చంపేసి వాళ్ళు దూరంగా గుడిసెలేసుకొని ఏదో పుస్తకాలు రాసుకున్నారు. అవే పుస్తకాలు వేదాలట. ఆ చంచిన విషయ వాళ్ళు చంపిన విషయాలన్నీ వేదాల్లో రాసుకున్నారట. ఈ రక్తపాతం అంతా వేదాల్లో రాసుకున్నారట. ఆ వేదాల తర్వాత పురాణాలు, శాస్త్రాలు, భారత భాగవతం, రామాయణం, భగవద్గీతలు వాళ్ళ వాళ్ళ వంశీకులే రాసిండ్రు. వాటిని మనం ఇప్పుడు చదువుతున్నాము. అదే రక్తపాత విషయాలే మనం చదివే దాంట్లో ఉన్నాయి. ఈ విషయాలు తర్వాత ఈ మార్టిమూలర్ రాయటము, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు రాయటము, రాయించటము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దీని మీద చాలా తీవ్రంగా ఖండించటము, అబద్ధాలని శాస్త్రరీత్యా ప్రతి పదాన్ని పరిశీలించి ఇది అబద్ధము, అన్ని పదాలను నిరూపణ చేయటము అన్నీ మనం మాట్లాడుకున్నాము. అయితే దాంట్లో కొన్ని సందేహాలు వచ్చేసినాయి. ఏంటి అంటే ముఖ్యంగా మనం తీర్చాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏంటి అంటే సింధు నాగరికత కాలంలో ఉన్నటువంటి విగ్రహాలు అప్పుడు దొరికినటువంటి వాటికి వేదాల్లో ఉన్నటువంటి వాటికి ఏమి సంబంధం లేదు. అదొక్కటే మీకు స్పష్టంగా వేదాలంటే విదేశీయులే రాశారు, వాళ్ళు వచ్చి సింధు నాగరికతలో ఉన్న ప్రజలను చంపారు. మరి దానికి దీనికి తేడా ఉన్నది అన్నప్పుడు ఏమి తేడా ఉన్నది? సరే, అంబేద్కర్ గారు అయితే ఈ దీని గురించి వివరంగా రాయలే, కానీ మిగతా విషయాలు వేదాల్లో వాళ్ళు చెప్పినటువంటి అర్థాలు వేరు, అసలు పుస్తకంలో ఉన్నాయి వేరు. హత్యలు జరగలేదు, అసలు ఆర్య మన దస్య అనే భేదాలు లేవు, అప్పుడు జాతి భేదం లేదు అని స్పష్టంగా వివరించిండ్రు. అది చాలా దృఢంగా అద్భుతంగా బాగా ఉన్నది. అదంతా మనం మాట్లాడుకున్నాము. అయితే ఈ భేదానికి సంబంధించింది మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ మందిని అందరినీ కూడా చావగొట్టింది, ఈ పశువులను చావగొట్టింది, ఇండ్లను కాల్చింది. ఈ టీము టెర్రరిస్టు టీంకు లీడర్ అట ఇంద్ర అట, ఇంద్ర. ఆ టీంకు ఇంకొక లీడర్ అట రుద్ర అట, శివుడు అని కూడా అంటారట ఆయన. ఈ టీంలో ఇంకా మరుత్స్ అని కూడా ఉన్నారట, కొన్ని చోట్ల అగ్ని అని కూడా ఉన్నారు అని చెప్పి కూడా రాసిండు. అయితే ఈ టీం లీడర్లు ఎవరు అన్న చూద్దాం. ఇంద్ర పెద్ద వైన్ డ్రింకర్ అట, హెవీ డ్రింకర్ అట. అయితే ఇంద్ర ఎవరు అంటే ఋగ్వేదాల్లో ఆయన మంత్రాల్లో చెప్తున్నట్టు ఇంద్రుణ్ణు వీళ్ళని చంపిండు అని చెప్పి. అయితే ఆ మంత్రాలు మనం స్పష్టంగా మనం ఒకసారి చూద్దాము. ఆ ఇంద్ర ఎవరు అన్నది ఆయన చెప్పిన మంత్రాల కిందనే ఇంకొక నాలుగు మంత్రాల కింద వేరే మంత్రాలు ఉన్నాయి, అవి చూద్దాం. ఆ ఇంద్ర ఎవరు అన్నది మనకు కనిపిస్తుంది. ఒక శిష్యుడు ఒక గురువు గారిని అడుగుతారు, ఏమని అంటే, గురువుగారు, మీరు చాలామంది దేవతల గురించి చెప్పారు. కస్మై దేవాయ హవిషా విధేమ, నాకు మంచి జరగాలి, సుఖాలు కావాలి, శత్రు బాధ అంటే మృగాల బాధ తగ్గాలి అంటే ఏ దేవుణ్ణి ఆరాధిస్తే నాకు ఇవన్నీ వరాలు దొరుకుతాయి, సుఖం లభిస్తుంది. కస్మై కోన్సా దేవాయ దేవుకు, హవిషా విధేమ అంటే అగ్నిలో మనం నెయ్యి వేసి ఆహుతులు ఇవ్వటం లేదా నమస్కరించటం. ఏ దేవునికి నమస్కరిస్తే మాకు ఈ కష్టాలు తీరిపోతాయి అంటే గురువుగారు చెప్తున్నాడు వినండి. ఇంద్రం మిత్రం వరుణమగ్నిం ఆహురథౌ దివ్య ససుపర్ణో గరుత్మన్ ఏకం సద్విప్రా బహుధా వదంతి అగ్నిం యమం మాతరిశ్వానమాహు. గురువుగారు చెప్పేది ఏంటంటే బాబు, ఇంద్రుడు ఒకటి, మిత్ర అంటే సూర్యుడు రెండు, వరుణ అంటే సముద్రము మూడు, అగ్ని అంటే నిప్పు అగ్నిదేవుడు నాలుగు, వీళ్లను ఇంకా యమం గాలి వాయువు, ఈ ఐదుగురు ఆరుగురిని కూడా దేవతలు అని చెప్పి చాలా చాలామంది చాలా శ్లోకాల్లో చెప్పారు. ఇది నిజమే, కానీ దాని కిందనే రాస్తున్నారు ఏకం సద్విప్రా బహుధా వదంతి అగ్నిం యమం మాతరిశ్వరమాహు. ఒకే ఒక్క వస్తువును బాగా తెలిసిన వాళ్ళు అనేక విధాలుగా చెప్తారు. అంటే దేవుడు ఒక్కడే, కానీ ఎన్నో రూపాల్లో మనకు చెప్తున్నారు. ఉదాహరణకు ఆకాశాత్పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఆకాశంలో నుంచి వర్షం పడితే అది కొంత కొంతేమో నదుల్లో పడుతుంది, కొంత గుట్టల మీద పడుతుంది, కొంతేమో కొండల మీద పడుతుంది, కొంతేమో బండల మీద పడుతుంది, కొంత ఊళ్ళల్లో పడుతుంది. ఇదంతా పోయి నీళ్ళన్నీ ఎక్కడ ఉంటాయి? నదుల్లో కలుస్తాయి, నదులు పోయి సముద్రంలో కలుస్తుంది. మిగిలిన నీళ్ళు ఎక్కడ బిల్డింగ్ల మీద ఉంటే ఆవిరై మళ్ళీ మేఘాల్లోకి పోతాయి. అల్టిమేట్గా మొత్తం మేఘాల్లోకి పోతాయి కదా ఈ సముద్రం నీళ్ళన్నీ మళ్ళీ ఆవిరై. అట్లనే ప్రతి చుక్క కూడా ఎట్లయితే సముద్రంలో కలుస్తుందో అదేవిధంగా మీరు ఏ దేవుని పూజ చేసినా ఒకే దేవుడైనటువంటి దేవదేవునికే చేరుతుంది. ఇదే మన భారతీయ సంప్రదాయము, ఖచ్చితమైనటువంటి ఒక ఆలోచన, నమ్మకము. ఏ దేవునికైనా పూజ కానీ చేరేది అక్కడికే. అయినప్పుడు ఈ ఇంద్రుణ్ణి ఎక్కడ చేర్చిండ్రు? ఇంద్రుణ్ణి ఇంద్రుని పక్కన మిత్ర అంటే సూర్యుడు, అగ్ని అంటే నిప్పు, గాలి. అంటే ఈ పంచభూతాల లోపల ఇంద్రుడు కూడా ఒక దేవుడు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అయినప్పుడు మరి ఇంద్రుడు ఒక పెద్ద తాగుబోతు, ఒక రౌడీ, ఒక దొంగ, ఒక లంగ అని వీళ్ళు రాస్తే ఏ అర్థంతో రాసినట్టు అనుకుందాము? ఇంద్రుడు దేవుడా, తాగుబోతా? మరి కొన్ని మంత్రాలు మాత్రం వాస్తవం ఏంటంటే వాళ్ళు ఆర్యులు నిజంగా ఏం రాసిందంటే దేవుడా మాకు ఫలానా శత్రువుల నుంచి మాకు భయం ఉన్నది, లేదా మృగాల నుంచి భయం ఉన్నది, కాబట్టి వాళ్ళ నుంచి ఆ శత్రువుల నుంచి మమ్మల్ని కాపాడండి అని మాత్రమే రాసిండు. కానీ వాళ్ళని చంపినాము, వాళ్ళు పారిపోయిండ్రు, వాళ్ళని ఇండ్లను తగలబెట్టినాము, వాళ్ళ సంపదను పాడు చేసి లా లూటీ చేసుకున్నాము అని చెప్పి ఎక్కడా రాయలేదు అని బల్లగుద్ది అంబేద్కర్ గారి దగ్గర నుంచి ప్రతి వాళ్ళు చెప్పేటువంటి విషయము ఇది. అక్కడ కష్టాలు బాధలు ఉన్నాయని దేవునికి చెప్పుకున్నారు, పలానోళ్ళు శత్రువులు ఉన్నారే కానీ శత్రువులను చంపినట్టు లేదు కదా. అది ఒక్క సాక్ష్యం కూడా ఎక్కడా కనిపించట్లేదండి. చూడండి మీరు, ఈ సుమారు ఒక పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఏ శ్లోకంలో వేదాల్లో కూడా, అంటే ఋగ్వేదంలో పదివేల చిల్లర, యజుర్వేదం ఇంకా వేరే మూడు నాలుగు వేదాలు ఎక్కడ కూడా మందిని చావగొట్టినట్టు లేనప్పుడు మీరు ఆర్యులు ఎట్లా వచ్చి చావగొట్టారు, ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ ఈ తీవ్రవాదుల యొక్క సంతానమే అని ఎట్లా అంటున్నాము? ఈ భారత భాగవతాలు రాసిన వాళ్ళు కూడా తీవ్రవాదులని ఎట్లా అంటారు వీళ్ళు? ఇక వాళ్ళు పెట్టే రెండో పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే, వీళ్ళు చెప్పేది శివుడు అని ఒక ఆయన వచ్చి, సారీ అండి శివుడు కాదు, రుద్రుడు అని ఒక ఒక ఆయన వచ్చిందట. ఈయన ఇంద్రుడి కంటే ఎక్కువ, ఇంద్రునితో సమానమైనటువంటి పెద్ద రౌడీగాడట. ఎవరు? ఈ రుద్రుడు. సరే, శ్లోకాల్లో కొన్నిట్లలో రుద్రుడు గురించి కొన్ని తీక్షణమైనటువంటి కోపాన్ని ప్రవేశ ప్రేరేస్తున్నట్టు, రాక్షసులను చంపినట్టు, భయంకరంగా ఉన్నట్టు అక్కడక్కడ మన శ్లోకాల్లో కూడా కనిపిస్తుంటాయి. ఆ రుద్రుడు వేరండి. అయితే ఇప్పుడు మనం శివుడు చేస్తున్నాం కదా, శివ శివ ఆరాధన మాత్రమే వేదంలో ఉంది, రుద్రుని ఆరాధన లేదు. కాబట్టి రుద్రుడేమో ఈ ఆర్యన్ గ్రూప్ దొంగ, ఈ శివుడు వచ్చేసి ఆరాధన చేసే గొప్ప దేవుడు అని వీళ్ళు ఇప్పటికీ చాలా పుస్తకాల్లో కూడా శివుడు వేరు రుద్రుడు వేరు, వీళ్ళిద్దరు ఎప్పుడో వచ్చి కలిసిండ్రు, ఏది మనకన్నా కొంచెం ముందే అంటే అప్పుడు ఒకటే వస్తుంది వేదాల్లో స్పష్టంగా. మనం ఎక్కడ పోయినా రుద్రాభిషేకము అని కనిపిస్తుంది. తర్వాత కనిపించేది శివలింగము, శివుడు. తర్వాత నమశివాయ మంత్రంలో నమశంభవే చ మయోభవే చ నమశంకరాయ చ మయస్కరాయ చ నమశివాయ చ శివతరాయ చ అంటే ఒకే శివుణ్ణి శంభుడు అని, శంకరుడు అని, శివుడు అని మనం ఈ రోజు కూడా పూజ ఒకే మంత్రంలో వస్తున్నది. ఈ మంత్రమే అదే వాళ్ళు చెప్పే వేదంలో ఉన్నది. వాళ్ళు రాసిన దానికి నెక్స్ట్ పేజీలో ఇది ఉన్నది. కానీ ఈ వేదాలు ఒక్క అక్షరం కూడా మార్చలేదు, చాలా స్పష్టంగా ఏమాత్రం మార్పు లేకుండా ఇంతకాలం నుంచి వస్తున్నాయి. ఇది భారతీయులు ఆర్యుల యొక్క చాలా గొప్పతనం వాళ్ళే ఒప్పుకున్నప్పుడు మరి దీన్ని ఎందుకు ఒప్పుకోరు? దీనికి సమాధానం లేదే మరి.
వీళ్ళకి ఇష్టమైందేమో ఒప్పుకుంటారు, తప్పు కనిపిస్తున్నది అనిపించింది, నిజంగా ఉన్నటువంటిది అస్సలు ఒప్పుకోరండి. ఉదాహరణకు చూడండి, నారాయణ సూక్తం అని ఉంటుంది. తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత సబ్రహ్మ సశివ సహరిసేంద్ర సోక్షర పరమస్వరాట్. ఇది ప్రతి దేవాలయంలో కూడా ఈరోజు నారాయణ సూక్తం అని తప్పనిసరిగా చదువుతుంటారు. ఒకే దేవతను ఉద్దేశించి చెప్తూ ఆయనే స బ్రహ్మ స శివ, స అంటే అతనే బ్రహ్మ, శివుడు, హరి, ఇంద్ర, అక్షర, పరమ పురుషుడు కూడా ఆయనే అని చెప్పినప్పుడు మరి వీళ్ళకు డౌట్, సందేహం, సంశయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంద్రుడు వేరు, రుద్రుడు వేరు, శంకరుడు వేరు, శివుడు వేరు అని అబద్ధాలు చెప్పటానికి అంటే, ఆహా లేదండి, ఈ నారాయణ సూక్తం అనేది తర్వాత ఎవరో తీసుకొచ్చి దాంట్లో కలిపారండి. ఇంత తెలివిలేని మాటలు మాట్లాడుతుంటే ఏం చెప్పాలి? ఆయన best professor, German professor Max Muller ఎంత బాగా చెప్పిందంటే, అసలు వేదాలలో అక్షరముక్క ఎవరు ఎప్పుడు ఇంతవరకు మార్చలేదు, వేల సంవత్సరాల నుంచి వస్తున్నది అన్నాడు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా చాలామంది చెప్తే ఇది వాళ్ళకి అర్థం కాలేదు కదా, చెప్పడానికి జవాబు దొరకదని తర్వాత యాడ్ చేసిందండి అది మాట. ఇక ఒక పెద్ద సైంటిస్ట్ అంటే హిస్టారియన్, ఆర్కియాలజిస్టు ఏఎల్ బాషం, ఈయన రాసింది the great book, నాలుగైదు volumes, the wonder that was India, భారతదేశము అత్యద్భుతము అని రాస్తాడు. దాంట్లో ఈయన రాసే విషము ఎంత ఎక్కువ ఉంది అన్నది చాలా ఎక్కువ ఉంది. అయితే ఈ మార్టిన్ మూలర్ రాసిందే మొత్తము ఈయనే యాజ్ it ఈజ్గా అక్షరం తప్పకుండా రాసుకుంటూ వచ్చి ఈయన కొత్తగా కనిపెట్టిన విషయం ఏంటంటే, the Vedic hymns are still recited at weddings and in the daily devotions of the Brahman. Thus they are part of historical India and do not belong to her buried prehistoric past. But they tell us little about the great events of the time except in integratingly vague incidental references. Even on social conditions, the information is scant. అంటే ఈ లక్షల మందిని వేల మందిని చంపినము, రక్తం అంటుకున్నటువంటి చేతులతోని రాసిందే ఈ వేద మంత్రాలు. ఇవన్నీ కూడా చంపినట్లు రాసినటువంటి, హత్యలు చేసినటువంటి సంఘటనలే ఈ వేద మంత్రాల్లో అర్థమున్నాయి. కానీ వీటిని ఈరోజు కూడా శుభకార్యాల్లో, పెండిళ్ళల్లో చదువుతున్నారు. తర్వాత గుళ్ళల్లో కూడా పూజలు చేసేటప్పుడు చదువుతున్నారు బ్రాహ్మణ్సు. అయితే ఇవి ఓ భరతమాత, నీ యొక్క అసలైన పుత్రులైనటువంటి ఏది సింధు నాగరికత ప్రజలట, వాళ్ళు చరిత్ర భూమిలో పాతి పెట్టబడింది. ఆ చరిత్ర నీకు తెలవదాయిగా, వచ్చే ప్రపంచంలో ఎవరికీ తెలవదాయిగా. ఇక ఇది వరల్డ్లో చాలా ఇంపార్టెంట్ బుక్ అండి. ఈయన ఎవరు అంటే ఏఎల్ బాషం అని, ఈయన ఆస్ట్రేలియాలో ఒక ప్రొఫెసరు. ఈయన భారతదేశానికి ఎప్పుడూ రాలేదు ఈయనని ఆయనే రాసుకున్న, నాకు భారతదేశం అంటే తెలియదు అని, భారత సంస్కృతి అంటే ఆయనకు అసలు తెలియదు. కానీ రాసినటువంటి పుస్తకంలో రాసినటువంటి చెప్పుడు తప్పుడు రాతలే ఇప్పుడు మన ఇంపార్టెంట్ సిలబస్ చాలా యూనివర్సిటీలలో ఉన్నది. అంటే పాకిస్తాన్ వాళ్ళ పన్నాగం కొంత సక్సెస్ఫుల్ అయినట్టేనా? ఏమంటారు అంటే మమ్మల్ని మీ టెర్రరిస్ట్ అంటుండ్రు, మీ పూర్వీకులు ఇంకా పెద్ద టెర్రరిస్టులు అండి, అసలు భారతీయులను చంపేసి వెళ్ళగొడితే ఆ భారతీయుల పిల్లలే మా దగ్గరికి వస్తే మా బ్రాహుయి అని పేరుతోని ఇప్పుడు వాళ్ళే మా పక్కన ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నారండి. అంటే ఇప్పుడు మనం పోయి వాళ్ళని బతిలాడాలి. ఇది ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో ఉన్న టెర్రరిస్టులను బ్రాహుయి వాళ్ళు ఒక ఇరవై లక్షల మంది దాకా ఉన్నారట. వాళ్ళను మనము అయ్యా మా పూర్వీకులు వచ్చేసి మీ వాళ్ళని చంపినట, ఇండ్లు తగలబెట్టి ఎల్లగొట్టినట, మీరు కష్టాలు పడుతున్నారట, మీరు మా దగ్గరికి వచ్చి భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు టెర్రరిస్టులారా అని అందరు టెర్రరిస్టులను బతిలాడి పిలుచుకురావాలా? ఈ చరిత్ర పూర్వ యుగము అంటాం కదా, ఈ చరిత్ర రాయాలంటే ఒకటి ఆధారం అంటే పురావస్తు శాస్త్రము, ఆర్కియాలజీ. ఈ ఆర్కియాలజీ అన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక డైరెక్టర్ జనరల్ అని ఒక పోస్ట్ ఉంటుంది. మొత్తం భారతదేశం మొత్తానికి హెడ్, చీఫ్ సెక్రటరీతో సమానం. ప్రతి రాష్ట్రంలోనూ కూడా స్టేట్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళల్లో కూడా అసిస్టెంట్ డైరెక్టర్స్ అని, డిప్యూటీ డైరెక్టర్స్ అని, డైరెక్టర్స్ అని, తర్వాత ఇంకా అడిష అసిస్టెంట్ డిప్యూటీ డైరెక్టర్ జనరల్స్ అని, అడిషనల్ డైరెక్టర్, చాలా పెద్ద వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ డైరెక్టర్ జనరల్స్ చేసిన వాళ్ళల్లో మొట్టమొదట మనం జాన్ మార్షల్ చూసాం. ఇరవై ఆరు సంవత్సరాలు చేసిండు. ఆయన ఏ విధమైనటువంటి మన భారతదేశం మీద నేరము ఆరోపణ మోపలేదు. ఆయన దొరికినవన్నీ చాలా బాగా రాసిపెట్టిండు. ఈ కానీ ఆయన బుక్ ఏదో కొన్ని యూనివర్సిటీలలో ఇప్పటికి కూడా చాలా పాతది అని అంత ప్రాముఖ్యత ఉన్నట్టు కనిపించట్లేదు. కానీ మార్టిమర్ వీలరు వన్ ఇయర్ ఏదైతే ఈయన సైన్స్ తెలియదు, ఆర్కియాలజీ సబ్జెక్టు తెలియదు, ఈయన మిలిటరీ ఆఫీసర్గా ముప్పై రెండేళ్ల పాటు రెండు ప్రపంచ యుద్ధాల్లో ఫస్ట్ సెకండ్ వరల్డ్ వార్స్లో పనిచేసిన వాడిని తీసుకొచ్చి పెట్టి పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చి రాపించుకున్నటువంటి చరిత్రే మన అతి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బుక్. దాంట్లోనే ఈ ఆరోపణలన్నీ చేసిండు. తర్వాత మనం ఏఎల్ భాషను చూసినాము, ఆయన ఎప్పుడు ఇండియాకు రాలేదు, కానీ అది చాలా ముఖ్యమైనటువంటి చరిత్ర మన వాళ్ళకి కావాల్సింది కాబట్టి మనం తప్పకుండా చదవాలని చదివిస్తున్నారు. దాంట్లోనే ఈ ఆరోపణలు అన్నీ ఉన్నాయి. సరే, దీని తర్వాత ఎవరు జాన్ మార్షల్ తర్వాత ఈ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు కదండి, ఎవరు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో డైరెక్టర్ జనరల్స్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క అఫీషియల్ రిపోర్టు ఏది మూడు సింహాల గుర్తుతోని ఒక ముద్రణ వస్తుంది అన్నట్టు పుస్తకం.
ఆ పుస్తకం రాసిన వాళ్ళు ఎవరు? ముఖ్యంగా ఇండియాకు వచ్చినాక, అంటే స్వాతంత్ర్యం వచ్చినాక ఎన్పి చక్రవర్తి అని ఒకరు, తర్వాత ఇంకా అమలానంద ఘోష్ అని ఆయన చాలా కాలం చేసిండండి, పదిహేను సంవత్సరాలు చేసిండు ఆయన మళ్ళీ అమలానంద ఘోష్ అని. దాని తర్వాత బీబీ లాన్ అని, తర్వాత దేశపాండే అని, బీకే థాపర్ అని, వీళ్ళందరూ ఒక తలా ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ చొప్పున ఒక ఇరవై ఏళ్ళు చేసిండు. వీళ్ళందరూ కూడా ఈ మార్టిమర్ వీలర్ రాసిందంత తప్పు, దీంట్లో ఏమాత్రం ఆధారం లేదు. వీళ్ళు రా మన అంబేద్కర్ గారు అంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాదు, వీళ్ళంతా క్వైట్ బెస్ట్ సైంటిస్ట్ అన్నట్టు. వీళ్ళు మళ్ళీ పరిశోధనలు చేసి రాసిందంత తప్పు అని వాళ్ళు వేరే పుస్తకాలు రాసి నిజమైనటువంటి న్యాయమైనటువంటి చరిత్ర ఇప్పుడు మనం అనుకున్నట్టు రాస్తే ఆ పుస్తకాలను మన సిలబస్లో ఎక్కువ పట్టించుకున్నట్టు ఏమీ కనపడదండి. ముఖ్యంగా ఏ క్వశ్చన్స్ వచ్చేది ఏది అంటే ఈ వీరు మార్టిమర్ వీలరు, లేకపోతే ఇంకోటి భాష్యం అన్నట్టు. అంతేగాని మిగతా పుస్తకాలు అంత ప్రాముఖ్యంగా ఉన్నట్టు వీళ్ళు అసలు కేరే తీసుకోలేదండి. కొన్ని యూనివర్సిటీల్లో ముట్టుకోనే లేదండి, ఇంకా కొన్ని యూనివర్సిటీలలో. అంటే ఇక మన యూనివర్సిటీ సిలబస్లో ఎవరి యొక్క ప్రభావం ఎంత పనిచేస్తున్నది అన్నది ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎవరికి ఎక్కువ చెప్పే పనే లేదు ఇక. ఇప్పుడు ఈ అంబేద్కర్ గారి బుక్లో ఒక మూడు వందల పేజీల్లో మూడు వేల విషయాలు అంటే మనం ఒక పది విషయాల వరకే మాట్లాడుకున్నాము. దాని తర్వాత వచ్చేసి ఈయన మార్టిమర్ వీలర్ది కానీ భాష్యంది కానీ ఇంకొకళ్ళవి కానీ ఒక్కొక్కటి ఆరేడు వందల పేజీలు ఉంటే కూడా మనం ఒక సగం పేజీ అంటే ఒక ఐదారు సెంటెన్స్లు మాత్రమే మాట్లాడుకోగలిగినాము. ఇంకా దీంట్లో ఇంకా ఎంత ఎక్కువ విషము దాగి ఉన్నది అన్నది మనం అది చూస్తే కానీ తెలియదు. కానీ మనం హిస్టరీ స్టూడెంట్స్ కాదు మేము, మాకు ఇదంతా ఎందుకు అని చెప్తారనే ఉద్దేశమే కాకుండా ఈ మనకు టైంకి సరిపోదు అని వాటి గురించి మనం ఏం చర్చించదలుచుకోలేదు. కానీ ఒకే మాట నేను చెప్పగలిగేది ఏంటంటే, ఒక మనిషిని చంపాలి అంటే ఉదాహరణకు హండ్రెడ్ ఎంఎల్ పాయిజన్ కావాలనుకోండి, మార్టిమర్ వీలర్ రాసింది ఓన్లీ టూ ఎంఎల్ఏ, అంటే రెండు శాతం పాయిజనే ఆయన పుస్తకాల్లో ఉన్నది. ఎవరైనా అనొచ్చు భారతదేశంలో ఉన్నటువంటి పూర్వీకులు హత్యలు చేసిండ్రు, దానికి మీరే దానికి బాధ్యులు, ఎందుకంటే వాళ్ళ సంతానమే మీరు, వాళ్ళ వంశీకులే మీరు. కానీ నేరారోపణ మోపటానికి ఒక వెయ్యి శిక్షా నేరాలు పేజీలది వెయ్యి పేజీలది కావాలి అంటే మార్టిమర్ వీలర్ది కానీ భాష్యం దిగుని చూస్తే ఐదు పేజీలకే ఉన్నది నేరారోపణలు. కానీ వెయ్యి పేజీలు లేనిది నేరం నిరూపణ కాదు, లేదా తొంభై ఎనిమిది శాతం విషం లేనిది మనిషి చావడు. అప్పుడు ఏం చేయాలి? ఈ తొంభై ఎనిమిది శాతం విషం ఉన్నటువంటి పుస్తకాలు ఇంకొక ఐదు ఉన్నాయండి. అంటే మార్టిమర్ వీలర్ కన్నా వంద రెట్లు పాయిజన్ నింపింది అన్నట్టు వీళ్ళ పుస్తకాల్లో. మీకు ఎంత దారుణంగా ఈ చాప కింద నీరు ప్రవహిస్తున్నది.
ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి ఈ పుస్తకాలన్నింటినీ కూడా అయ్యో నాలుగైదు పుస్తకాలను ఒక్కొక్క దాన్ని ఐదారు నిమిషాల పాటు మనం కనుక చర్చించుకుంటే ఈ చర్చలో మనకు తెలుస్తుంది ఈ కుట్ర కోణం అనేది ఎంత బలిష్టంగా ఎంత లోతుగా ఉన్నది. తర్వాత దీనివల్ల మనకు ముందు ముందు ఎంత ప్రమాదం జరుగుతుంది అంటే వచ్చే జనరేషన్స్ కూడా ఆలోచిస్తే అని కూడా మనం ఆలోచించాలి. ఈ విషయాలు చాలా ముఖ్యమైనవి కాబట్టి మాకు చరిత్రని సంబంధం లేదండి అనకుండా, మేము డాక్టర్స్ అండి, యాక్టర్స్ అండి, ఇంజనీర్స్ అండి అనకుండా ప్రతి మనిషి భారతీయుడు అన్నటువంటి వాడు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు పది కోట్ల మంది ఇది చర్చించి స్టడీ చేసి ఒక ఆలోచన చేసి దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి నాకు ఇంత మరి వచ్చే మనం నెక్స్ట్ సెషన్లో ఆ మిగతా పుస్తకాలను గురించి కూడా మనం మాట్లాడుకుందాము. నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు మరియు మీరు ఓపికతో వింటున్నందుకు, మేము పంపించినటువంటి పేపర్లన్నీ చూసి మేము చెప్పినవన్నీ ఆరోపణలు కాదు నిజాలే అని చెప్పి మీరు నమ్ముతారు అని చెప్పి నేను అనుకుంటూ మీతోని సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలండి, సెలవు.